Jagan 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 5 ఏళ్ల పాటు ఉదయం లేచింది మొదలు నిద్రలో కూడా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరును జపం చేసిన ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు భార్య సహా అతని వర్గం తాజాగా టీడీపీ అధినేత చంద్రబాబే విజనరీ Leader అంటూ తెగ ప్రశంసలు గుప్పిస్తున్నారు. 2 నెలల క్రితం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో చేస్తున్న ప్రజా సంక్షేమం, అభివృద్ధికి ప్రజలు మళ్లీ పట్టం కట్టాలని, జగన్ రెడ్డికి 175 స్థానాల్లో గెలిపించి మళ్లీ ముఖ్యమంత్రిని చేయాలంటూ సాక్షాత్తు తిరుపతి వెంకన్న కొండకు బొడ్డవరం నుంచి 43 రోజుల పాటు సుమారు 820 కిలోమీటర్ల దూరం పాదయాత్రను చేపట్టిన ఆ వర్గం ఇప్పుడు చంద్రబాబే తమ నాయకుడని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని స్వరం మార్చడంపై వైసీపీ కార్యకర్తలు దుమ్మెత్తిపోస్తున్నారు. బొత్స ఆశీస్సులు అండదండలతో రఘురాజు అనతి కాలంలోనే నియోజకవర్గంలో బలమైన నేతగా, బొత్సకు విధేయుడిగా పేరొందారు. రఘురాజు కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చి శృంగవరపుకోట జెడ్పీటీసీ సభ్యుడిగా, శృంగవరపుకోట మండల పరిషత్ ఉపాధ్యక్షుడిగా పనిచేసి 2009లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో శృంగవరపుకోట నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ టిక్కెట్ దక్కకపోవడంతో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి 32,000 ఓట్లు పొందారు. రాష్ట్ర విభజన తర్వాత 2014లో కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేసి 35,000 ఓట్లు పొందారు. మొత్తం రాష్ట్రంలో అధిక ఓట్లు పొందిన కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థుల్లో రఘురాజు మూడో స్థానంలో నిలవడం గమనార్హం. అనంతరం భారతీయ జనతా పార్టీలో చేరి విజయనగరం జిల్లా ప్లానింగ్ కమిటీ సభ్యుడిగా, జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుడిగా పనిచేసిన రఘురాజు 5 సెప్టెంబర్ 2018న భారతీయ జనతా పార్టీ నుంచి బయటకు వచ్చిన అనంతరం విశాఖ జిల్లా పెందుర్తి నియోజకవర్గంలో పాదయాత్ర చేస్తున్న ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మంత్రి బొత్స సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. రాష్ట్ర కార్యదర్శిగా నియమితుడై పార్టీ బలోపేతానికి పనిచేశారు. శృంగవరపుకోట నియోజకవర్గంతో పాటు విజయనగరం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి విశేషమైన సేవలు అందించడంతో ఇందుకూరి రఘురాజు సేవలను గుర్తించి విజయనగరం జిల్లా స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నికై 8 డిసెంబర్ 2021న శాసనమండలి సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఇవన్నీ జిల్లా అధిష్టానంగా చెప్పుకునే మంత్రి బొత్స కుటుంబం ఆశీస్సులతోనే జరిగాయనేది జగమెరిగిన సత్యం. ఇప్పటి వరకు మంత్రి బొత్స కుటుంబం నుంచి సుదీర్ఘకాలంగా ఎన్నో విధాల మేలు పొందిన రఘురాజు విశాఖ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్న బొత్స ఝాన్సీకి అండగా ఉండి ఆ కుటుంబానికి తిరిగి గురుదక్షిణ చెల్లించుకునే సమయం ఆసన్నమైన తరుణంలో టీడీపీ గెలుపే లక్ష్యమంటూ పార్టీ ఫిరాయింపులు చేయడంతో మంత్రి బొత్స మాటను సైతం లెక్క చేయకుండా ఎదిరించారనే తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ పరిణామాలపై బొత్స కుటుంబ సభ్యులు ఏ విధంగా రియాక్ట్ అవుతారనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో ప్రశ్నార్థకంగా మారింది. భార్యతో సహా తన అనుచర వర్గం అంతటినీ టీడీపీలోకి పంపినప్పటికీ తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగడం, ఎమ్మెల్యే కొడుబంటి ఓటమే లక్ష్యంగా పనిచేస్తానంటూ రఘురాజు చేసిన ఘాటు వ్యాఖ్యలు, ఇలా ఆయన భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతోందో సర్వత్రా ఉత్కంఠ రేపుతోంది. ఆయన వర్గమంతా టీడీపీలోకి చేరిన తర్వాత ఆ పార్టీకి ఎమ్మెల్సీ పదవికి ఇందుకూరి రాజీనామా చేస్తారా, ఆయన కూడా టీడీపీ తీర్థం పుచ్చుకోనున్నారా అనే వాదనలు వైసీపీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టను దెబ్బతీస్తూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చరిష్మాకు భంగం కలిగేలా ఉన్న ఈ దుశ్చర్యలకు అధిష్టానం ఏ మేరకు చర్యలు తీసుకుంటుందో, ఇంత జరుగుతున్నా పార్టీ పెద్దలు ఎందుకు మౌనం వహిస్తున్నారో అర్థం కాని పరిస్థితిగా మారిందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.